రైతు భరోసా విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన తప్పుపై మంత్రులు ఇప్పుడిప్పుడే నోరు విప్పుతున్నారు. ఎన్నికల సమయంలో రైతు భరోసా పథకానికి ఎకరాకు పదిహేను వేలు ఇస్తామని ఆర్భాటంగా ప్రకటించిన కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి రాగానే చతికిల పడింది. పదిహేను వేలు కాస్త పన్నెండు వేలకు కుదించడంతో రైతుల్లో తీవ్ర వ్యతిరేకత మొదలైంది. తాజాగా రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రజాపాలన గ్రామ సభలో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడగానే రైతు భరోసా నిధులను భర్తీ చేస్తామని ప్రకటించారు. మొత్తం మీద రైతు భరోసా పథకానికి తిలోదకాలు ఇవ్వడం వలన జరుగుతున్న నష్టాన్ని భర్తీ చేసేందుకు మంత్రి కోమటిరెడ్డి ప్రయత్నం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ప్రజాపాలన గ్రామసభ ద్వారా రైతులతో మమేకమయ్యే ప్రయత్నం చేస్తున్నారు కాంగ్రెస్ నాయకులు. నమ్మకాన్ని వమ్ము చేసిన తర్వాత తిరిగి మాటలు చెబితే నమ్ముతారా, నడ్డి విరుస్తారా అనేది రాబోయే ఎన్నికల్లో తేలనుంది. కోమటిరెడ్డి మాటల తీరుపై journalist TV C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో ఎనభై శాతం మంది కుటుంబాలు రైతు వారి కుటుంబాలే. ఏ పథకం అమలు చేయాలన్నా రైతుల వారీగానే ప్రభుత్వాలు అంచనా వేయటం, దాని తగ్గట్టుగానే పథకాలు అమలు చేయటం అనేది సర్వసాధారణం. గతంలో రైతులు చాలా తీవ్రమైన ఇబ్బందులు పడ్డ నేపథ్యంలో రెండు వేల పద్దెనిమిదిలో ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు పేరుతోటి ఎకరానికి నాలుగు వేల రూపాయల చొప్పున పెట్టుబడి సాయంగా అందించే పథకానికి శ్రీకారం చుట్టడం రాష్ట్రంలోనే తెలంగాణ ఒక ఐకాన్గా నిలబడిందని చెప్పవచ్చు. దీంతో రైతులలో హర్షాతిరేకాలు వ్యక్తమైనాయి. ఎంతో కొంత పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం అందిస్తున్న నేపథ్యంలో కొన్ని సబ్సిడీలు ఎత్తివేసిన, ఇతరత్ర పథకాలు నిలుపుదల చేసిన ఖరీఫ్ రబీ సీజన్లో కొంత పెట్టుబడి సాయం కింద చేతికి రావడంతో ప్రైవేటు వడ్డీలకు తీసుకొచ్చే ప్రయత్నాలన్నీ కూడా ఆగిపోయి స్వతంత్రంగా ప్రభుత్వం ఇచ్చిన నిధులను వ్యవసాయానికి పెట్టుబడిగా మలుచుకున్న నేపథ్యం ఉంది. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా ఆనాటి గులాబీ ప్రభుత్వం గతంలో నాలుగు వేల రూపాయలు ఎకరానికి ఇచ్చిన ప్రభుత్వం కాస్త రెండు వేల పంతొమ్మిది నుంచి ఎకరానికి ఐదు వేల రూపాయలు చొప్పున, సీజన్కి ఐదు వేలు, సంవత్సరం మొత్తం మీద పదివేల రూపాయల చొప్పున నిధులు జమ చేసి మొత్తం మీద రైతులలో ఒక ఆనందాన్ని చవిచూసిందని చెప్పవచ్చు. ఎందుకంటే రైతులు ఎప్పుడు కూడా తాము పండించిన పంటలకు గిట్టుబాటు ధర లభిస్తే చాలు అని నిరంతరం దేవుణ్ణి ప్రార్థించే రైతులకు ఒక ఆశాదీపంగా రైతు బంధు పథకం నిలబడింది. అది ప్రభుత్వానికి అండగా నిలిచేందుకు కూడా ప్రయత్నం చేసింది. ఈ నేపథ్యంలో రెండు వేల పదమూడు ఎన్నికల సమయంలో అనూహ్య పరిణామాల నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు కాదు రైతు భరోసా కింద ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తాం, సీజన్కి ఏడు వేల ఎనిమిది రూపాయలు రైతుల అకౌంట్లో జమ చేస్తామంటూ ప్రకటించడం, ఆ విధంగా రైతులు ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో నమ్మటం, దాంతోపాటు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అంటాం, ఇవన్నీ ఒకటికొకటి పథకాల అమలు మరింత మెరుగుపరిచే విధంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఉండటంతో రైతులు కాస్త మరికొంత పెట్టుబడి సాయం అందుతుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపారు. తీరా రైతుల ఆశల్ని అడియాసలు చేస్తూ రైతులకు మొండి చేయి చూపిస్తూ ఎకరానికి పదిహేను వేలు కాదు కేవలం పన్నెండు వేలు ఇస్తామంటూ మేము మా మాట్లాడిన మాట మేము ఇచ్చిన హామీ తూచంటూ ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఇంతవరకు రైతు భరోసా నిధులు రైతుల అకౌంట్లో జమ కాలే. కానీ తాజాగా ఖమ్మం జిల్లా ముదిగొండ మండలంలో జరిగిన ఒక ప్రభుత్వ కార్యక్రమంలో రహదారులు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక ప్రకటన చేయటం రాష్ట్రంలో చర్చకు దారితీసింది. వాస్తవంగా ఆ అంశం చాలా కీలకమైన అంశం, కానీ అది ఎందుకో ఎక్కువగా మీడియా ఎక్స్పోజ్ చేయలేదు. మరి దానికి రకరకాల కారణాలు భూతద్దం పెట్టి ఎతకొచ్చు. కానీ రైతులకు అవసరమైన, రైతులకు అనుకూలమైన ఆ ప్రకటనను పూర్తిగా మీడియా మర్చిపోయిందని చెప్పవచ్చు. రహదారుల భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రజాపాలన గ్రామ సభలో ముదిగొండ మండలంలో ప్రకటించింది.
నిధుల సమీకరణలో కొంత ఒడిదుడుకుల వలన రైతు భరోసాను పన్నెండు వేలకే పరిమితం చేస్తున్నాం. కొంత ఆర్థిక వెసులుబాటు దొరికిన తర్వాత మరో మూడు వేల రూపాయలు ఏదైతే మేము మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామంటూ ప్రకటించడంతో రాష్ట్రంలో రైతాంగంలో చర్చకు దారితీసింది. అసలు పన్నెండు వేలకే ఇక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఇలానే కొనసాగిస్తారు అనుకున్న సమయంలో ఆర్థిక పరిస్థితి మెరుగు కాగానే దాన్ని పదిహేను వేలు చేస్తామంటే ఓ చర్చ కూడా దారితీసింది. ఏంటంటే ఎన్నికల ముందు అంటే రెండు వేల ఇరవై ఏడో ఇరవై ఎనిమిదిలోనో ఏదైతే అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయి అని అనుకుంటున్నామో, వాస్తవంగా రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరగాల్సిన ఎన్నికలు జమిలీ ఎన్నికలు కనుక పోతే రెండు వేల ఇరవై ఏడులో జరుగుతాయి. ఈ నాలుగేళ్లలో పదిహేను వేల రూపాయలు ఏదైతే మేనిఫెస్టోలో చెప్పినట్టు చిట్ట చివరి ఎన్నికల సంవత్సరంలో పదిహేను వేల రూపాయలు ఇస్తారా అనేది కూడా రైతు నుంచి వస్తున్న ప్రశ్న. అంటే నాలుగేళ్ల పాటు ఇవ్వకుండా ఒక సీజన్ ఎగ్గొట్టిన చిట్ట చివరి ఏడాదిలో ఎన్నికల టైంలో మళ్ళీ రైతుల్ని మరోసారి మోసం చేసేందుకు ఎకరానికి పదిహేను వేలు ఇస్తారంటూ రైతుల నుంచి ప్రశ్నిస్తున్నారు. అయితే ఒక రకంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన ప్రకటన నమ్మదగిందా, నమ్మకం లేనిదా అనేది కూడా చర్చ జరుగుతుంది. ఎందుకంటే రైతుల విషయంలో రుణమాఫీ రెండు లక్షల రూపాయలు పూర్తిస్థాయిలో ఇంకా అమలు కాలే, నలభై శాతం అలానే పెండింగ్ కనపడుతుంది. ఆ విషయంలో ఏ మంత్రి కూడా ఏ ఎమ్మెల్యే కూడా ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో మాట్లాడట్లేదు, ప్రచారం చేయట్లేదు. నర్మగర్భంగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు తప్ప బహిరంగ సభల్లోనో లేకపోతే ప్రజాపాలన గ్రామ సభల్లోనో మీ ఊర్లో మొత్తం రుణమాఫీ చేసామనే చర్చ కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేయట్లే. అది అలా జరిగిపోయింది. రుణమాఫీ రైతు భరోసా విషయంలో ఒక సీజన్ ఎగ్గొట్టారు. ఇప్పుడు రెండో సీజన్ ఇస్తున్న సమయంలో పన్నెండు వేలు కాదు మేము పదిహేను వేలు ఇస్తాం, కొంత ఆర్థిక వెసులుబాటు దొరికిన తర్వాత అంటే అది ఎప్పుడు దొరుకుతుంది, ఆ పదిహేను వేలు మాకు ఎప్పుడు వస్తాయంటూ రైతులు ప్రశ్నిస్తున్నారు. అంటే ఒక రకంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన ప్రకటన నిజమైద్దా లేదా ఇది కూడా అబద్ధాల అంశాలలో ఇది కూడా ఒకటిగా నిలుస్తుంది అనేది కూడా రైతులు సెటైరికల్గా మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఇచ్చిన హామీలు ఏవి కూడా సక్రమంగా అమలు కాలేదు. రైతు రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇతరత్ర అంశాలు ఏవైతున్నాయో ఈ పథకాలన్నీ కూడా ఏ ఒక్కడు కూడా సక్రమంగా అమలుకు నోచుకోకపోవడంతో మంత్రుల మాటలు మాటలకే పరిమితం, మూటలు మాత్రం రావంటూ రైతులు తమ అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద ఎట్టెట్ట వెంకన్న అంటే మేము ఇస్తాం పో అన్నట్టుగా ఉంది. కానీ అది అమలైన రోజు మరొకసారి రైతు భరోసా విధి విధానాలు, అంశాలు, ప్రభుత్వ వైఫల్యాలు వీటిని కూడా మరోసారి చర్చించుకుందాం.